మడుగొడ కాంగ్రెస్ ఎమ్మెల్యే ఏ రెడ్డి రాజగోపాల్ రెడ్డి ఈ రోజు సంచలన వ్యాఖ్యలు చేశారు త్వరలో మంత్రిని అవుతా లేకపోతే ముఖ్యమంత్రిని అవుతా అంటూ పబ్లిక్ మీటింగ్ లో కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి స్ట్రాంగ్ వార్నింగ్ మీ ఆశీర్వాదం అంటే పదవి వస్తుంది ఆ పదవి మీ వస్తుంది మంత్రి కాకపోతే డైరెక్ట్ గా ముఖ్యమంత్రి పదవి బయలు నేను చెప్తున్నా చేస్తారా చేయండి మంత్రి చేస్తారా చేయండి ఇచ్చిన మాట కట్టుబడి మంత్రి ఏ ఆల్రెడీ చేస్తారా ఇచ్చిన మాట కట్టుబడి చేయండి ఇంకా బేసి చూస్తున్నాను పదవి గురించి మనం బాధపడతలేదు ఒకవేళ చేయకపోతే డైరెక్ట్ మన టార్గెట్ అదే ఇంకా మీరు ఏం చేయాలంటే అంటే మునుగోడు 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 మీరు చూసుకొని చూసుకుంటా మునుగోడు చూసుకుంటారా తెలంగాణ జెండా ఎగరవాల సమయం వచ్చినప్పుడు అది కూడా టైం వస్తుంది మీ అందరి అభిమానానికి ప్రేమకు నా తమ్ముళ్ళు నా మీద చూపించే ప్రేమకు నిజంగా జన్మ జన్మలకు రుణపడి ఉంటా అని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా థ్యాంక్ యూ